ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలా తప్పించుకొందుము? దేవుడు అనుగ్రహించిన గొప్ప రక్షణను మనుషులు నిర్లక్ష్యము చేస్తే ఎలా తప్పించుకోగలుగుతారు అని భక్తుడిక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాడు. మానవాళి యొక్క పాపము కొరకై విధించబడిన శిక్షే నిత్యమైనటువంటి నరకాగ్ని. పాపము వలన వచ్చే జీతము మరణము. ఆ మరణము మనిషిని పతనము చేసి రెండవ మరణమైన నిత్యాగ్నికి అది గురి చేస్తుంది. నరకాగ్నికి గురి అయ్యేటువంటి మనుషులందరినీ రక్షించటానికి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు మానవుడిగా అవతరించి మానవులందరి కొరకై తన ప్రాణమును పెట్టి ఆయన శిలువ మరణము పొందడము ద్వారా మనుషులకు గొప్ప రక్షణను అనుగ్రహించినాడు. ఆయన సమాధి చేయబడి మట్టిలో మట్టి అయిపోలేదు, కానీ మూడవ నాడు ఆయన మృత్యుంజయుడై పునరుత్థానుడై తిరిగి లేచినాడు. దీని ద్వారా మానవులందరికీ దేవుడిచ్చినటువంటి గొప్ప రక్షణ దొరికింది. సాతానుని యొక్క కబంధ హస్తాలలో చిక్కుకున్న మనుషులు నరకములోనికి పడుతూ విమోచన లేక ఉన్నారు. మానవులందరినీ రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు, తన ప్రాణం పెట్టినాడు, గొప్ప రక్షణ మనకు అనుగ్రహించినాడు. అయితే ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు. చాలాసార్లు మనుషులు ఏమనుకుంటారంటే, నేను రక్షించబడడానికి, నేను యేసుని అంగీకరించడానికి ఇంకా సమయం ఉంది, సమయం ఉంది అని తమ రోజులను గడుపుతూ పోతూ ఉంటారు. అది ఎంత ఘోర నష్టమును తీసుకొస్తుంది. దేవుడిచ్చిన మహారక్షణను ఒకడు నిర్లక్ష్యము చేసినట్లయితే ఏ వైపు నుండో నీకు నష్టము కలుగవచ్చు. ఆ నష్టము నిన్ను సమీపించే లేకే నీవు రక్షింపబడటము అసాధ్యము. కనుక దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి రక్షణ ఉన్నతమైనది. దానిని మీరు స్వతంత్రించుకొని దేవుని బిడ్డలుగా మారాలన్నదే దేవుని యొక్క ఇష్టం.
కనుక ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలా తప్పించుకొనగలుగుతాం అన్న ప్రశ్నకు జవాబుగా, ప్రభువా నేడే నేను రక్షణ పొందడానికి కృప చూపించు అని ఆయన పాదముల దగ్గర ప్రణమిల్లండి. నీ పాపపు బ్రతుకుని ఆయనకు సరెండర్ చేయండి. నేను ఇప్పుడు ఈ మైకపు స్థితిలో ఉన్నాను, దీనిని విడిచిపెట్టలేకపోతున్నానని నువ్వు అనుకుంటున్నావా? దానిని విడిచిపెట్టడము నీకు సాధ్యము కాదు. దానిని నీ నుండి దూరపరచగలిగిన వాడు దేవుడు. ఆయనకు సంపూర్ణముగా సమర్పించుకో. రక్షణను నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే రేపనేటువంటిది నీది కాదు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. శిలువమూర్తి అయిన ప్రభుకి మీ జీవితాలను సమర్పించండి. దేవుని రక్షణను పొందుకొనండి. అలా ఆయన రక్షణ కావాలని అనుకునేవారు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గొప్ప దేవా, ఇదిగో నీ రక్షణ కావాలని నీ సన్నిధిలో ప్రలాపించు నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నీ అమూల్యమైన రక్షణ వారికి అనుగ్రహించి ఆశీర్వదించుమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.